కర్నూలు బాగా జరిగింది. ఒంగోలు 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 రాల, ప్రకాశం ఒంగోలు రాలా.
ఒంగోలు అయితే ప్రకాశం రెండు అయ్యానైనా.
ఏడే
ఎంత ఫస్ట్ ప్రైజ్ ఎంత, సెకండ్ ప్రైజ్ ఎంత ఈడ?
ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి నలభై వేలు, మళ్ళీ థర్డ్ ప్రైజ్ ముప్పై వేలు, మళ్ళీ ఇరవై వేలు, ఎనిమిది వేలకు స్టార్ట్ స్టాప్.
అంతేనా? వాళ్ళకి ఛార్జీలే అవుతాయి పాపం, లారీ బాడిగలు అవి ఇవి.
పదహారుకి.
అంతా వాళ్ళు డబ్బులు కూడా ఏమన్నా కట్టాలనా ఇక్కడ పార్టిసిపేట్ చేయాలంటే?
డబ్బులు మూడు వేలు మూడు వేలు కట్టాల. వాళ్ళ డబ్బులు కూడా కావాలా అంటున్నారు. వాళ్ళ కొన్ని ఛార్జీలు అంట, కూలీలు అంట, డీల్ ఒక వచ్చేసి అనంతపురం నుంచి కూడా వచ్చినారు.
ఏం తమాషా? అనంతం కర్నూలు అనంతపురం దగ్గరే కదా.
కర్నూలు దూరం.
కర్నూలు, ప్రకాశం, ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు. ఈ ఆర్గనైజర్ వీళ్ళందరూ ఎవరు, ఈ ఊరేళ్ళేనా లేకపోతే
ఈ ఊరెళ్ళే.
మొత్తం పీర్ల పండుగ సందర్భంగానా?
పీర్ల సందర్భంగా.
ఇంకా రెండు జతలు ఉన్నాయా? ఇదేనా లాస్ట్ జత?
మూడు.
మూడు జతలు ఉన్నాయా?
ఓ దాంట్లో ఓ జతను కూడా కడతాను ఎత్తు అంతే.
వైసీపీ
ఆ?
కడతాడు.
ఎట్లా వైసీపీ పైన కొప్పులు లేవు.
వివో వి ఫార్టీ నాది, వి ఫార్టీ నాది.
ఆ? అవు.
ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులతో దడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, కర్నూలు నంద్యాల జిల్లా కుడివైపు, ఏ వరలక్ష్మి గారు, తాండ్రపాడు గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
డివైడ్ అడిగినా.
ఆ.
పద్నాలుగవ జత బయలుదేరి రావాలా? మారెళ్ల మోక్షజ్ఞారెడ్డి గారు, వాసుదేవపురం వారి జత రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏమదే? ఆహా, మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బెడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు జీసస్ ఆశీస్సులతో వరలక్ష్మి గారు, తాండ్రపాడు గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా ఎడమవైపు గిత్త. కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఒంటి చేత్తో ఊచకోత కోస్తున్న కొడుకయ్యారా? నాలుగో రౌండ్ పైకెత్తుకున్నది, ఎద్దులు పైకి వస్తాయి, పైకెత్తుకో. డ్రోన్. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
ఆ?
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందున్నాయి. ఆహా కేక బసవ బాహుబలి రమణ లోడెత్తారా చెక్ పోస్ట్ పెట్టండి. ఆరవ రౌండ్ పదహైదు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉంది. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందున్నాయి. ఏయ్! ఒక్కసారి లాగి కాపనుకొని కొడితే ఇలా ఉంటే ఊరు.